Chandrababu Naidu గారి సంవత్సర పరిపాలనలో దాడులు, దౌర్జన్యాలు, హింస, అరాచకం, చట్ట ఉల్లంఘన, రాజ్యాంగ ఉల్లంఘన, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు మామూలుగా రాజ్యం ఏలట్లేదు. ఈ రాజ్యం వెళ్ళడం పతాక స్థాయికి వెళ్తే, పోలీసులు విచ్చలవిడితనం అనేది పతాక స్థాయికి వెళ్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో, వాళ్ళ విశృంఖలత్వం పెరిగిపోతే ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో మనం ప్రతిరోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం. మన మాటలకు తాజాగా పోలీసులు సాక్ష్యాలు చూపించారు. నడి రోడ్డు మీద దళిత మైనారిటీ యువకుల మీద పబ్లిక్గా అందరూ చూస్తుండగానే థర్డ్ డిగ్రీ ప్రయోగించి గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం తెనాలిలో నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులను చూసి ప్రజాస్వామ్యం నివ్వెరపోతుంది. ఎందుకంటే జనాలు నివ్వెరపోరు, వాళ్ళకి చైతన్యం లేదు, అసలు చచ్చుబడిపోయారు. అటు అటు అటువంటి మెజారిటీ వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడే ప్రయోజనం లేదు, చచ్చుబడిపోయారు. వాళ్ళకు ప్రజాస్వామ్యం ఏంది, వాళ్ళ హక్కులేంటి, స్వేచ్ఛ ఏంటి, కనీసం అవన్నీ కనుక హరించుకుపోతే ఎంత నాశనం అయిపోతారో కానీ తెలుసుకోలేని నీచాతి నీచమైన మూర్ఖత్వంలో వాళ్ళు కూరుకుపోయినారు మెజారిటీ జనం. పోలీసులు విశృంఖలత్వం పెరిగితే ఎట్లుంటుందో తాజాగా మీరందరూ చూసింటారు వీడియో, ఇంకో ఇంకొకసారి చూడండి. వా- వాళ్ళ విశృంఖలత్వం విచ్చలవిడిగా పెరిగిపోతే ఎట్లా ఉంటుంది అని. నడి రోడ్డు మీద పబ్లిక్లో పోలీ తెనాలిలో పోలీస్ స్టేషన్ కంట కొన్ని పర్లాంగుల దూరంలో పబ్లిక్గా కూర్చోబెట్టి ఒక లాఠీలు విరిగిపోయే విధంగా కొడుతూ ఉంటే లాఠీలు విరిగిపోయే విధంగా కొడుతున్నారు. మళ్ళీ ఇంకొక ఇంకొక సీఐ ఇంకో సీఐ వస్తాడు, బూట్ కాలుతో కాలు పెట్టి తొక్కి పెడతాడు, ఇంకో లాఠీలు విరిగిపోతే కొత్త లాఠీలు తీసుకొని వచ్చిస్తారు. పబ్లిక్గా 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 లాఠీలు ఇరిగిపోయి కొత్తవి తీసుకొని వస్తారు. ఇంకొకరు మార్చి మళ్ళీ ఈసారికి చేతులు నొప్పించుంటే కొట్టి కొట్టి ఇంకొకరు లాఠీ దెబ్బతినిపోయి ఉంటుంది, కొత్తగా ఫ్రెష్నెస్ ఉంటుంది, ఇప్పుడు ఇంకో లాఠీ తీసుకొని వచ్చారు, రైట్ రైట్ అబ్బా ఆయన చూడు మోకాలు కాలు పెట్టి. అసలు దీని కేసు ఏంది అన్న కథ పక్కన పెట్టు. కేసు ఏంటో ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద ఏదో దాడి జరిగిందట, ఏదో ఇష్యూ జరిగింది పోలీస్ కానిస్టేబుల్కు వీళ్ళకి, అయ్యో కేసు అది అని చెప్పి అంటూ ఉన్నారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే రెండు గంటల రెండు రోజుల ముందే ఇది జరిగింది అని, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకముందు ఇది జరిగారు. అసలు కేసు అనేది పక్కన పెట్టు, భారతదేశ రాజ్యాంగం అయితే ఇది కాదు. ఎందుకంటే కేసు ఏదైనా చివరికి ఉగ్రవాద చర్యలకు పాల్పడిన వాళ్ళ మీద కూడా భారతదేశ రాజ్యాంగం బహిరంగంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఇవ్వలేదు.
మనదే మన రాష్ట్రంలో రాజ్యాంగం అనే మాట వినిపించడం లేదు. పదే పదే వీళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు కాబట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చేతిలో పట్టి తిరుగుతూ ఉన్నారు కాబట్టి మరి ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏ సెక్షన్ కింద, ఎన్నో సెక్షన్ కింద ఇది పొందుపరిచారు, బహిరంగంగా ఈ విధంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించవచ్చు అని చెప్పి అందులో ఉందేమో. డెఫినెట్లీ ఇది భారత రాజ్యాంగం అయితే కానే కాదు. ఏ రాజ్యాంగం అలో చేసింది నడి రోడ్డు మీద కొట్టమని? ఏ న్యాయస్థానం చెప్పింది పోలీసులకు ఈ విధంగా చేయమని? భారత రాజ్యాంగం గురించి మాట్లాడితే చట్టాల గురించి, రాజ్యాంగాల గురించి, న్యాయస్థానాల గురించి మాట్లాడాలి. కానీ ఇక్కడ మనం మాట్లాడుతున్నది రెడ్ బుక్ గురించి. అందులో కేవలం పోలీసులకు, అధికార పార్టీ వాళ్ళకు మాత్రమే అన్ని పవర్స్ ఉంటాయి. మిగతా ఎవరికి ఏ పవర్ ఉండదు. ఎవ ఎవరు ఎవరు ఏ పవర్ని కూడా, ఏ హక్కును కూడా పొందే అవకాశం లేదు. అంటే వీళ్ళకు మాత్రమే పవర్స్ ఉంటాయి. ఏంటండి ఇదేంటిది? నడి రోడ్డు మీద పబ్లిక్గా ఇలా చేయడం ఏంటి? అక్కడ దళితులు, మైనారిటీ యువకులు కాబట్టే ఇంత ఇంత విశృంఖలత్వం ప్రదర్శించారా అనే ప్రశ్న కూడా సహేతుకమైనదే. ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతున్న రెండు ప్రధాన సామాజిక వర్గాలకు సంబంధించిన యువకులే వాళ్ళు అయి ఉండింటే పోలీసులు ఇదే పని చేసేవాళ్ళని కూడా మనం సూటిగానే అడగాలి. వాళ్ళు దళితులు కాబట్టి, మైనారిటీలు కాబట్టి వాళ్ళ తరపున సంవత్సరం రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఏం చేస్తే ఏం చేస్తున్నారు? అర్ధరాత్రి ఇళ్ళకెళ్ళి ఎతకొస్తుంటే ఎతకొస్తే ఎవరన్నా ఏమంటున్నారా? స్టేషన్లలో పడేసి కాళ్ళు చేతులు ఇరిగిపోయేటట్టు కొడితే ఎవడన్నా అడుగుతూ ఉన్నాడా? ఎన్ని జరుగుతాయి? అరే మూడు సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేస్తే ఒక్కడు నోరిప్పట్ల, పబ్లిక్గా కొడితే ఎవడు నోరిప్పుతాడని చెప్పే ధైర్యం. అరే మనకు ఎమ్మెల్యే మనోడు, మినిస్టర్ మనోడు, అది పార్టీ అధికారమే మనది, మనం ఏం చేసినా కూడా అడిగేవాడెవడనే అహంకారం. అరే అసలు న్యాయస్థానాలమే మనం అనే ఫీల్లో వాళ్ళు ఉన్నారేమో. ఏ న్యాయస్థానం ఎవరి మీద చర్యలు తీసుకునే సంవత్సర కాలంలో ఎవరు మనల్ని అడిగేవాళ్ళు అని చెప్పే మదమా? ఎందుకు ఎందుకు కొడతారు? కేసు ఏదైనా కానివ్వండి, ఏ ఏ చట్టం అలో చేసింది పబ్లిక్గా కొట్టమని చెప్పి? ఏ సెక్షన్ అలో చేసిందండి? ఏ ఏ చట్టం చెప్పిందండి బహిరంగంగా ఇట్లా కొట్టమని? వాళ్ళ మీద ఎన్ని కేసులన్నా ఉన్నాయి, శిక్షించాల్సింది ఎవరు? శిక్షించాల్సింది ఎవరు? నువ్వు పబ్లిక్గా థర్డ్ డిగ్రీ ప్రయోగించమని చెప్పి ఏ సెక్షన్ చెప్పింది? ఏ చట్టం చెప్పింది? ఎక్కడైనా చూసామా మనం ఇంత పబ్లిక్గా? ఇటువంటివన్నీ కనుక మౌనంగా చూస్తూ ఉంటే ఎలా కుదురుతుంది? ఇంత అనాగరికం ఏంటి? అరే అసలు ఇది పతాక స్థాయి, ఇంక దీన్ని దీన్ని మించిన జరుగుతూ ఉంటాయి. చూస్తే వాళ్ళు మౌనంగానే చూస్తూ ఉండండి, ఏం అక్కర్లే, చచ్చుబడిపోయి ఉండండి అందరూ.